ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం ఎనభై ఆరో శ్లోకం. సువర్ణబిందు రక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వర మహారథో మహాగర్తో మహాభూతో మహానిధి. ఎనిమిది వందల నామం సువర్ణబిందు అప్రమాణఖ్యాత్ సర్వ ఏవ సుపర్ణ సువర్ణ సువర్ణ సదృశమైన అవయవములు కలిగినవాడు, శోభనమైన వర్ణము, బిందువుకు కలిగిన అక్షరం సువర్ణ బిందువు నామం యొక్క ప్రస్తావన ఇక్కడ మంత్రాల గురించి తెలియజేయటమే. హైం హ్రీం క్లీ శ్రీం క్లీం మొదలైన బీజములతో సువర్ణమయమైనటువంటి హ్రీం బిందువులన్నిటి కూడా రంగులున్నాయి. బిందువులకు రంగులు ఏమిటంటే ఆయా బీజాక్షరములను జపిస్తే లోపల ఆ తేజస్సుతో ఆవరణంతో కనపడతాయి. ఉదాహరణకు క్లీం అనే బీజాక్షరాన్ని జపిస్తే లోపల నీలవర్ణంతో కూడిన తేజస్సు కనిపిస్తుంది. క్లీం బీజం కాళిక కాళీ బీజం నల్లని అంధకార బ్రహ్మాండమైన చీకట్లో నిలబడి ఉన్నట్టు చూపిస్తుంది. ఆ చీకట్లో నెమ్మదిగా ఒక ఆకారం కనపడుతుంది, అందులో మనం ఉంటాం, అది కాళీ స్వరూపం. అలాగే శ్రీం ఉందనుకోండి, తెల్లని బ్రహ్మాండమైన చంద్రబింబం, వెయ్యి మంది చంద్రులు పున్నమి నాడు ఒకేసారి ఉదయిస్తే ఉండేటటువంటి బంగారు వర్ణంలో వెలుగుతూ ఉంటుంది. ఈ ప్రకారంలో ఒక్కొక్క వర్ణం కలిగిన బీజాక్షరాలు ఉన్నవి. అలా వాటికి ఆ వర్ణములు ఉండటం చేత లలితా సహస్రంలో కానీ దేవీనామ సహస్రం బీజాక్షరంలో ముందు చెప్పి ఆ తర్వాత వర్ణాన్ని కూడా సర్వవర్ణ శోభిత అని చెప్తూ ఉంటారు. ఇక్కడ వర్ణములంటే అక్షరములు, అవి ఏ రంగు అక్షరములు, అవి రంగులు అని కూడా అర్థం వస్తుంది. ఆ మాటలోనే రెండు అర్థములు, అంటే ప్రతి అక్షరానికి రంగు ఉంటుంది. మంత్రశాస్త్రములో ఆ విషయమే చెప్పబడుతుంది. ఇక్కడ సువర్ణ బిందునామానికి హ్రీం అనే బీజాక్షరం వర్ణిస్తుంది. తదుపరిణామం ఎనిమిది వందల ఒకటి అక్షోభ్య నశింపులేనటువంటిది, దేని చేత కూడా బాధ బాధించబడినటువంటిది, రాగద్వేషాల చేత కానీ రాక్షసుల చేత కానీ ఇంద్రియముల చేత కానీ ఎలాంటి బాధపడకుండా శాశ్వతంగా నిలిచి ఉండేటువంటిది హ్రీం అనే బీజంలో ఇచ్చేటువంటి ఫలం. ఐం హ్రీం శ్రీ మూడు వర్ణాలు ఇతరే అని చెప్తున్నాం. ఇక్కడ బీజాక్షరముల యొక్క లక్షణములు చెప్తున్నారు. ఇక్కడ ఇందులో శ్రీ మహావిష్ణువు పరాశక్తి మంత్రశాస్త్రంలో అమ్మవారు అవతార మూలమైన శ్రీ మహాలక్ష్మి పరాశక్తి మోహిని మొదలైన అవతారములన్నీ కూడా శ్రీ మహావిష్ణువు యొక్క స్త్రీ రూపములే. శ్రీ మహావిష్ణువు కానీ స్త్రీ గారు వేరే ఎవరు లేరు. అంటే శ్రీ మహావిష్ణువు మాయాస్వరూపంగా స్త్రీ వలె ఉంటాడు. స్వస్తి, జయ శ్రీరామ్.